ఎన్నికలు సమీపిస్తున్న వేళ వాడవాడలా తెలుగుదేశం పార్టీలో నూతన చేరికలు. అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న పరిణామం. వీరందరూ కూడా ఏదైతే 41వ డివిజన్లో సచివాలయం కన్వీనర్లుగా మొత్తం 3 సచివాలయాలు ఉన్నాయి, అంతేగా తల్లి? మొత్తం 3 సచివాలయాలకి కన్వీనర్లు మీరే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్థానికంగా ముఖ్య నేతలు మీరే. వీరందరూ కూడా ఒక మంచి మనసు చేసుకొని ఎన్నికలు వచ్చే వేళ నాకు అండగా నిలవాలని, తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని వారి బంధువులతో మిత్రులతో మాట్లాడి ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. కన్వీనర్లు కూడా ఒక్క తాటి మీద ఒక్క మాట మీద ఐకమత్యంగా సంపూర్ణంగా ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు చాలా సంతోషంగా ఉంది. రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత వాస్తవమో, అతి త్వరలో జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఘన విజయం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం. ఆనాడు తొలి ప్రాధాన్యత కింద ఏదైతే ఆ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్, గణేష్ ఘాట్ కావచ్చు, బారాషాయి దర్గా అభివృద్ధి పనులు కావచ్చు, ములుముడి కలుజు మీద వంతెన పనులు కావచ్చు, అదేవిధంగా కొమ్మరపూడి ఆ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ పనులు కావచ్చు, అదేవిధంగా క్రిస్టియన్ సోదరుల కమ్యూనిటీ హాల్, ముస్లిం సోదరుల షాదీ మంజిల్, అన్నిటికీ మించి వేలాది మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే ఆమంచర్ల పారిశ్రామిక వాడ, ఇవన్నీ కూడా అత్యంత ప్రాధాన్యతా పరం కింద తీసుకొని పూర్తి చేయడం జరుగుతుంది. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్, గణేష్ ఘాట్ గంట పూర్తయితే ఆ యొక్క 41వ డివిజన్ నెల్లూరు నగరానికే కాదు నెల్లూరు జిల్లాకే ఒక సెంటర్ పాయింట్ అవుతుందని తెలియజేస్తూ, ఈనాడు ఒక మంచి మనసుతో మొత్తం డివిజన్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలందరూ కూడా ఒక్క మాట మీద ఒక్క తాటి మీదకు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇటీవల జరిగిన చేరికల్లో ఇది అతిపెద్ద సంతోషించదగ్గ పరిణామం. అదేవిధంగా ఇప్పటికే ఆ తెలుగుదేశం పార్టీలో అక్కడ పనిచేస్తున్న నాయకులు కార్యకర్తలు కావచ్చు, లేదా నాతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు కార్యకర్తలు, నా శ్రేయోభిలాషులు కావచ్చు, నూతనంగా చేరిన వారు కావచ్చు, అందరూ కూడా ఐకమత్యంగా ఒక్క మాట మీద ఉండి 41వ డివిజన్లో అతి పెద్ద మెజార్టీని మీరు తీసుకురావాలని, మీకు అన్ని రకాల కూడా అండగా నేను ఉంటానని, మీకు ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా, ఎందుకంటే నా దృష్టిలో రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎంత ముఖ్యమో, అంతే ముఖ్యం పార్టీ కోసం కష్టం చేసిన నాయకుల, కార్యకర్తల రుణం తీర్చుకోవటం, వాళ్ళకు అవసరం వస్తే నిలబడటం. నేను మీ అందరికీ మనవి చేసేది ఒకటే, మీరు చిత్తశుద్ధితో ఏకతాటి మీద ఉండండి. ఎవరిని మీరు గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మీకు అవసరం వచ్చినా ఒక్క ఫోన్ కాల్ చేస్తే, మీరు ఫోన్ చేసిన 15 నిమిషాల్లో నేను కానీ నా తమ్ముడు కానీ అక్కడ నేరుగా ఉంటామని మాట ఇస్తూ మీ అందరినీ తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతం.